సత్యాయుష్ కేర్కి స్వాగతం అండి. ఇవాళ వీడియోలో చిన్న చిన్న విషయాలు ఆడవాళ్ళకి పెద్ద పెద్ద పనుల నుంచి విముక్తి పొంది చాలా హ్యాపీగా ఉండేదండి. వాళ్ళు మేజర్గా పడే వంటగదిలో ఇబ్బందులు ఏంటంటే అండి, ఒకటి రైస్ బ్యాగ్లో పురుగులు, ఇంకొకటి ఏంటంటే దోమలండి. అంటే తెలుసో తెలియకో మన డోర్ ఓపెన్ చేస్తాం, దోమలు రావటం సహజమండి. ఫ్రిడ్జ్ తీయంగానే ముక్కు మూసుకునేటట్టుగా కొంతమంది ఫ్రిడ్జ్లు ఉంటాయండి. మొదటిది ఏంటంటే అండి, రైస్ బ్యాగ్లో పురుగులండి. దానికి మీరు చేయాల్సిందండి ఏం లేదండి, మీరు ఎండుమిర్చి ఉంటుంది, ఒక ఎండుమిర్చి వేపాకు అందులో వేసేస్తే జన్మలో మీకు బ్యాగ్ ఖాళీ అయ్యేంత వరకు ఒక్క పురుగు కూడా రాదండి. రెండోది ఏంటంటే అండి, దోమలు వస్తుంటాయండి. మీరు చేయాల్సింది ఏంటల్లా, మీరు మంచి వేపాకు నూనె తీసుకుని ఒక దీపం వెలిగించండి. ఎక్కడైతే మీరు కర్టెన్స్ ఓపెన్ అయి ఉంటాయో డోర్లు ఓపెన్ దగ్గర దోమలు వేపాకుకి యాంటీ అండి. వేపాకు స్మెల్ దోమకి ససేమిరా పడదండి. మూడోది వచ్చేసరికి ఏంటంటే ఆయిల్ ఫ్రై చేస్తుంటారండి, అంటే ఏదో ఒక ఫ్రై ఐటెం చేస్తుంటారు, ఆయిల్ చిటపట అని చెప్పి మన ఒంటి మీద పడుతుందండి. మీరు చేయాల్సింది ఏమీ లేదండి, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ ఫ్రై అవుతున్న I mean oil అంటే హాట్గా ఉన్న ఆయిల్ ఏదైతే చిమ్ముతుందో దాంట్లో వేస్తే చిన్న బొట్టు కూడా మీ బాండీలోంచి బయటికి రాదండి. ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేస్తే స్మెల్ వస్తుంది అంటాం కదండి, ఆ చిన్న చిటికతో ఏంటంటే కట్ చేసిన లెమన్ అంటే నిమ్మకాయని కనుక మీరు ఫ్రిడ్జ్లో పెట్టేస్తే వితిన్ పది నిమిషాల్లో ఆ బ్యాడ్ స్మెల్ అంతా పోతుందండి. ఈ చిన్న చిట్కాలు చాలామందికి తెలియవండి, తెలియక చాలా చాలా చేస్తుంటారు. ఈ చిన్న రెమెడీలు పాటించండి, అందరూ ఆరోగ్యంగా ఉండండి.
అపాయింట్మెంట్ కోసం కాల్ చేయండి తొమ్మిది సున్నా ఐదు తొమ్మిది ఐదు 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 ఒకటి తొమ్మిది తొమ్మిది. సత్య ఆయుష్ కేర్, ఆరు బై పదమూడు బ్రాడీపేట, గుంటూరు.